నమస్తే, Vannela Tv కి స్వాగతం.
అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో శుక్రవారం భారత తొలి ప్రధానమంత్రి పండిట్ జవహర్లాల్ నెహ్రూ నూట ముప్పై ఆరవ జయంతి పెన్షనర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అబుబాకర్, కోశాధికారి జెన్నే కుల్లాయిబాబు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా పండిట్ జవహర్లాల్ నెహ్రూ చిత్రపటానికి అసోసియేట్ ప్రెసిడెంట్ స్వర్ణాంబ, కోశాధికారి జెన్నే కుల్లాయిబాబు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో వెంకట సుబ్బమ్మ మాట్లాడుతూ, ఈయన భారత తొలి ప్రధాని, భారత స్వాతంత్ర్య పోరాట నాయకుడు. పండిట్జీగా ప్రాచుర్యం పొందిన ఈయన రచయిత, పండితులు, చరిత్రకారుడు. భారత రాజకీయాలలో శక్తివంతమైన నెహ్రూ, గాంధీ కుటుంబానికి ఈయనే మూలపురుషుడు. ఈయన సుసంపన్నమైన కుటుంబంలో జన్మించారు. ఈయన తల్లిదండ్రులకు తొలి సంతానం కావడంతో బాల్యం ముద్దు పాల నడుమ అతి గారాబంగా సాగింది. ఈయన కొద్ది రోజులుగా బయట పాఠశాలకు పంపారు. తరువాత కొద్ది రోజులు ఇంటిలోనే ప్రైవేటుగా చదివించారు. ఈయనకు చిన్న పిల్లలు అంటే చాలా ఇష్టం. అందుకే ఆయన జయంతిని బాలల దినోత్సవంగా జరుపుకుంటారు అని కోశాధికారి జెన్నే కుల్లాయిబాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో president Abubakar, vice president Shaikshavali, secretary Rammohan, కోశాధికారి జెన్నే కుల్లాయిబాబు, వెంకట సుబ్బమ్మ, ఈశ్వరమ్మ, విజయలక్ష్మి, నారాయణరెడ్డి, గోవిందప్ప, నారాయణశెట్టి, లక్ష్మీనారాయణరెడ్డి, చెన్నారెడ్డి, దేవదాస్, హస్సన్ అహమ్మద్, సామ్యూల్ తదితరులు పాల్గొన్నారు.